హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు coconut rice చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, దానికోసం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను. ఇది మొత్తం గరం మసాలా, హోల్ గరం మసాలా మొత్తం పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీడిపప్పు. నేను పొటాటోస్ వేసుకుంటున్నాను. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి మీరు వేసుకోవాలనుకుంటే గ్రీన్ పీసు, అలాగే బీన్స్ ఇవి కూడా వేసుకోవచ్చు. నేను రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ కుక్కర్లో నేను నెయ్యి వేసాను, కొంచెం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గరం మసాలా మొత్తం కూడా నేను ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అలాగనే పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో పొటాటో వేసుకుంటున్నాం. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎల్లో కలర్లో ఎందుకుందంటే నేను మిక్సీ వేసినప్పుడు కల్లుప్పు, పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ ఉంచుకునేలా చేసుకుంటాము. ఇది ఒక 6 మంత్స్ వరకు ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇది ఫ్రై అవుతూ ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ జీడిపప్పులు కూడా వేసేస్తున్నాను. ఇది ఎక్కువగా మరీ వేగనవసరం లేదు, కొంచెం వేగిన తర్వాత దీనిలో మనం రైస్ వేసుకుందాం. ఇది కొంచెం వేగిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా రైస్ వేసుకుంటున్నాం.
ఆల్రెడీ ఇది హాఫ్ అన్ అవర్ నానిపోయింది కాబట్టి మనం ఒక గ్లాస్కి మామూలుగా అయితే 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకుంటాం. 1.5 గ్లాసు నీళ్ళకి బదులు పాలు పోసుకుంటాం. ఇది coconut rice అన్నాం కదా. అలాగే నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఈ 3 గ్లాసుల బియ్యంలో ఒక గ్లాస్ మాత్రం బాస్మతి రైసు, 2 గ్లాసులు నార్మల్ రైస్. ఇది కొంచెం బియ్యం విరిగిపోకుండా లైట్గా ఇలా కలుపుకుంటాం. స్లోగా, ఫాస్ట్గా ఫాస్ట్గా చేయకూడదు, చాలా స్లోగా టర్న్ చేస్తూ ఉండాలి రైస్ని. ఇదైతే కొంచెం ఫ్రై అవుతుంది రైస్ కూడా. చూస్తున్నారా, ఇలా స్లోగా టర్న్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేను కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. మనకు 4.5 గ్లాసెస్ పడుతుంది కోకోనట్ రైస్కి. ఆల్రెడీ 3 గ్లాసులు అంటే ఒక గ్లాస్కి 1.5 పాలు తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు దీన్ని 4.5 గ్లాసుల పాలు కావాలి. ఆల్రెడీ మనం పొటాటో వేసాం కాబట్టి అది కుక్ అవ్వటానికి నేను ఒక హాఫ్ అంటే మొత్తం 5 గ్లాసులు వేసుకున్నాను కోకోనట్ మిల్క్. ఇప్పుడు దీన్ని మనం ఇలా స్లోగా మొత్తం అంతా ఈవెన్గా కలిసేటట్లు కలుపుకుందాము. అంతేనండి, ఇంకేమి వేయనవసరం లేదు. ఇవి కోకోనట్ పాలతోనే కమ్మగా ఉడికిపోతాయి, చాలా బాగుంటుంది. దీనికి చికెన్ గ్రేవీ కానీ, మటన్ గ్రేవీతో కానీ, లేదా పెరుగు చట్నీ, అదే రైతా అంటాం కదా, దాంతో కూడా దీన్ని మనం తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. ఓకేనండి, ఇది కొంచెం ఇలా ఉంది కదా. ఇప్పుడు దీనిలో సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడినంత తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటాము. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసేస్తున్నాను. ఓకే, అయిపోయిందండి. కుక్కర్ అయితే ఓపెన్ చేద్దాం, చూద్దాం ఒకసారి.
చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా ఉడికిందో. కొంచెం కూడా వాటర్ లేకుండా కరెక్ట్ క్వాంటిటీతో చాలా బాగా అయితే వచ్చింది. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. పొటాటో కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా కుక్ అయింది. సైడ్ నుంచే నేను రైస్ని తీస్తున్నాను. మొత్తం అంతా కలపకూడదు, కలిపితే ఇలా అన్నం అంతా ఇరిగిపోద్ది. దీన్ని ఇప్పుడు మనం రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you అండి.